Sir sir okay sir. ఏయ్గా ఏయ్గా చూడండి. Okay sir.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠుకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధం ఆచమనీయం సమర్పయామి.
ఈరోజు మన గౌరవ కావలి ఎంఆర్ఓ గారు ఈ కార్యక్రమంలో నిర్వహిస్తూ వారు ఇక్కడికి వచ్చిన
మెయింటైన్ చేయడం చాలా సాధ్యం అవుద్ది. ఎప్పుడైతే భక్తులకు విశ్వాసం పెరిగిందో, భక్తులందరూ కూడా గుడిని దర్శించుకోవడం జరుగుతుందో, అక్కడ ఏ అప ప్రతిష్ఠించినప్పుడు వారు అనుకున్నటువంటి సాంప్రదాయం ప్రకారం ఇప్పటి వరకు కొన్ని జరగకపోతే వాటిని కూడా జరిపిస్తే బాగుంటుంది అనేది ఈవో గారి ఆలోచన. దానికి రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ ప్రకారం ఏడు ఎకరాల ఇరవై సెంట్లు కుంటపూర్వం పోక ఉంది. సదరు కుంట నందు కలుగోల శాంభవి దేవస్థానము కావలి మరియు మల్లేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ కలుగోల శాంభవి అమ్మవారికి మరియు మల్లేశ్వర స్వామి వార్లకు తెప్పోత్సవాలు జరుగుతున్నవి. కాలక్రమేణా సదరు కుంటను ఈ క్రింద విధంగా సబ్ డివిజన్ సబ్ డివిజన్గా మార్చినట్టు కావలి బిట్ టూ రెవెన్యూ అధికారులు ఇచ్చిన పట్టాదారు అడంగల కాపీ, అంటే ఆయన వ్యవస్థాపకతను రిజిస్టర్ చేసినట్టు. అంటే మల్లేశ్వర స్వామి అంటే శివాలయంలో తెప్పోత్సవంలో మల్లేశ్వర స్వామి శివరాత్రి అప్పుడు కలుగోలమ్మది కూడా తెప్పోత్సవం జరుగుతుంది అనేది ఒక ఆన సాంప్రదాయం ఉందని, ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని కూడా మళ్ళా నాంది పలకదామని చెప్పి ప్రధాన అర్చకులు, తర్వాత ఈవో గారు, ధర్మకర్త అందరూ నిర్ణయించినట్టున్నారు. దీన్ని చేసేటప్పుడు ఎలా చేయాలి, ఏంది చేయాలి అనేది కూడా అందరూ కూడా ఆలోచించి అందరికీ మేలు చేకూర్చే విధంగా, ప్రజలకి మన్నలు పొందే విధంగా చేసే కార్యక్రమం దిగ్విజయంగా సక్సెస్ అయ్యే విధంగా ఇప్పుడు కొత్తగా ఒక యాక్ట్ వచ్చింది ఎండోమెంట్లో, ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ యాక్ట్లో కూడా వెయ్యి మంది భక్తులు గుడికి వస్తున్నారంటే పోలీస్ బందోబస్తు పెట్టాలి అనేటువంటి నానుడు వచ్చింది. ఎందుకంటే మన కాశీబుగ్గలో జరిగినటువంటి ఒత్తిడిలో జరిగిన తొక్కిసలాటలో జరిగిన మరణాలు సంభవించిన తర్వాత దేవాలయాల పరిరక్షణలో కూడా పోలీసు వారిని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఈ ఉత్సవాలకి ఇంతమంది వస్తారు కాబట్టి దాన్ని తగ్గట్టు మీరు బందోబస్తు పెట్టండి అని చెప్పి ఇప్పుడు ఈవో నుంచి పోలీసు వారికి కూడా ముందుగానే తెలియజేయాల్సినటువంటి పరిస్థితి, వాళ్ళు కూడా బందోబస్తు ఏర్పాటు చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగానే మనం కూడా నడవాలి కాబట్టి అందరం కూడా మన కావలి ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న కావల్లో వీటన్నిటిని నిర్వహించే విధంగా చేద్దామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క యాక్ట్ మీద మన ఎంఆర్ఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. కలుగోలమ్మ గుడికి సంబంధించిన నిర్వాహకులు ఎలా నిర్వర్తిస్తున్నారో అదే నిర్వర్తించేటువంటి విధంగానే ఈ కార్యక్రమాలు జరుగుతాయనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఎటువంటి అపోహలకి ఎటువంటి ఆలోచనలకి తావు లేకుండా ఏదన్నా ఉన్నా కూడా ఈవో దృష్టికి తీసుకొచ్చి అన్ని విషయాలు కూడా చేసి రేపటి సంక్రాంతి కావలి ప్రజలందరూ కూడా తల్లిని దీ తల్లి దీవెనల కోసం వచ్చే విధంగా మీ నిర్వహణ కూడా ఉండే విధంగా అందరూ కూడా సహకరించండి. మన కావలి కనక కావలిని కాపు కాస్తున్నటువంటి మన కనకదుర్గమ్మ తల్లిని మనం మన కలుగోలమ్మ తల్లిని మనందరం కూడా సేవిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఒకసారి మీ సాంప్రదాయాలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మళ్ళా ఈవో గారు వచ్చిన తర్వాత ఒక కొత్త కార్యక్రమానికి కూడా నాంది పలికినట్టు నాకు కూడా నిన్ననే తెలిసింది. వారు అనాదిగా కూడా ఆ తల్లిని ఈ ఉత్సవాలు అయిపోయిన తర్వాత తెప్పోత్సవం జరిపేటువంటి ఆనవాయితీ ఉందని, అంతకుముందు బహుశా దీంట్లో జరుపుండేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితులు లేదు కాబట్టి మనకి పాత ఊర్లో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఈ అమ్మవారిని అంటే సంక్రాంతి రోజున స్టార్ట్ అయినటువంటి మహాతల్లి గ్రామ పర్యటన అంతా కూడా పూర్తి చేసుకుని వాడవాడ తిరిగి దేవుణ్ణి మళ్ళా కోవిల సన్నిధిలోకి వచ్చిన తర్వాత మరుసటి రోజా అదే రోజా ఊరు పుట్టుక ఒక ఇంటితో స్టార్ట్ అవుతుంది. ఒక ఇల్లు ఒక ఇల్లు కలిసి గ్రామం అవుతుంది. ఆ గ్రామం ఒక మహానగరంగా అభివృద్ధి చెందినట్టే ఎంతోమంది దాతల యొక్క సహకారంతో గుడి కూడా ఏర్పాటు అవుతుంది. కిషోర్ నువ్వు పైకి రా. ప్రభుత్వ అజమాయిషులకి టెంపుల్స్ తీసుకోవడం ఆనవాయితీగా ఉంది. ఈరోజు దాతలు నిర్మించినటువంటి గుడులే ప్రధాన అర్చకులు కూడా పైకి. ఇటీవల కాలంలో మనం కాశీబుగ్గ, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కాశీబుగ్గలో జరిగిన సంఘటన మనందరం కూడా చూసాం. చెందినటువంటి వ్యక్తి తన యావదాస్తిని వెచ్చించి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనం దొరకలేదు, ఆ వెంకటేశ్వర స్వామిని మన ముందులే పెట్టుకుందని చెప్పి ఆయన ఎంత పవిత్రంతో గుడి కడితే కొద్ది మందితో అయితే ఆ దాత.